హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ని, మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. Friends, మనమైతే ఈ రోజున వచ్చేసి కార్తికేయ దాంట్లో కాలిక వెరైటీని చూడడానికి అయితే వచ్చాం. గతంలో కూడా మనకైతే 2 సార్లు ఫీల్డ్ పెట్టినప్పుడు అయితే చూసాం కదా. ఇంకోసారి వచ్చేసి ఇదే వెరైటీని చూడడానికి అయితే వచ్చామండి. ఎందుకంటే ఒకే వెరైటీని ఒకసారి 4-5 సార్లు చూసిన తర్వాత మనమైతే ఒక అంచనా మీద రావచ్చు. దానికోసం వచ్చేసి ఈ రోజున మనకి హర్యానా పిలిచిన తర్వాత అయితే చూడడానికి అయితే వచ్చాం. సో మీరైతే ఒకసారి చెట్టు అయితే చూడండి ఎలా ఉందో. సో మనకి కింద ఆల్రెడీ ఒక కాపు అయితే వచ్చింది, పైన కూడా కాపు అయితే వచ్చింది. అలాగే మనకి మిర్చి సైజు కూడా చాలా బాగా అయితే ఉందండి. ఒకసారి మనకి దీంట్లో చూసుకుంటే గింజలు కూడా కింద వరకు అయితే ఉంది. అసలు మనకి ఈ వెరైటీ అనేది ఎక్కడి నుంచి రైతన్న తీసుకున్నారు, అలాగే దీనికి పెట్టుబడి ఎంత అయింది, మన రైతులు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చా లేదా అని రైతన్న మాటలు అయితే మనమైతే తెలుసుకుందాం. వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక ఈ సీడ్ గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే 2025లో మీరైతే అధిక దిగుబడి అయితే సాధించవచ్చు. ఒకసారి రైతన్న గురించి మాట్లాడదాం. హాయ్ అన్న. అన్న పేరేంటన్నా?
బాణోత్ మంగిలాల్, మేకల తండ,
ఏ ఊరు అన్న మనది? సింగరేణి మండలమా, ఖమ్మం జిల్లా మనది.
సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా.
అన్న, ఇప్పుడు మనకి కార్తీక దాంట్లో కాలిక వెరైటీ అయితే వేసుకున్నావు నువ్వు.
అవునండి.
వేసుకున్న తర్వాత వచ్చేసి ఎన్ని ఎకరాలు అన్న మనకి తోట?
2 ఎకరాలు తోట, 4 ఎకరాలు, 2 ఎకరాలు వేసా.
మొత్తం తోట 2 ఎకరాలు వచ్చేసి మొత్తం ఇదే వేసినావు.
ఇది వేసిన.
చాలా బాగా ధైర్యం చేసావు అన్న. అంతకుముందు చూసావా కాలికని?
చూశాను.
అంతకుముందు చూసావు. సో 2 ఎకరాలు మొత్తం ఇదే వేసుకున్నావు.
ఇది వేసుకున్నాను.
సో ఫ్రెండ్స్, మనమైతే చూసుకోవచ్చు 2 ఎకరాల బిట్టు వచ్చేసి మనకి ఇదే విధంగా మంచి హైట్గా అయితే ఉంది. ఆల్రెడీ నేను ఒకసారి మీకు షార్ట్ వీడియోలో చూపిస్తా. ఇక్కడికైతే నాకైతే వస్తుంది తోట. సో చూడడానికి కూడా బాగానే ఉంది అన్న. మనకి ఈ కాలిక వెరైటీ నువ్వు 2 ఎకరాలు వేసుకున్నావు కదా, దీనికి మనకి పెట్టుబడి ఎంత అయిందన్న?
పెట్టుబడి 10 కట్టలు మందులు వేసా, కింద వేసిన.
కింద వేసినావు. మన పైన స్ప్రే ఎన్నిసార్లు చేసినావు అన్న?
20 సార్లు చేశా.
20 సార్లు. అంటే నువ్వు ఆగస్టులో వేసుకున్నావా మనకి సెప్టెంబర్లో?
ఆగస్టు 10వ తారీఖు వేసా.
ఆగస్టు 10వ తారీఖు అందరు వేసే టైంకి వేసినావు. మనకి నారప్పటి నుంచి పైన మన తోట వేసే వరకు ఏమైనా రోగాలు ఏమైనా వచ్చినాయి దీనికి?
వచ్చినాయి, మందు కొట్టేసరికి తగ్గిందండి.
ఫ్రెండ్స్, మీరైతే చూడవచ్చు, లైట్గా అయితే మనకైతే కొమ్మకుళ్ళు అంటే చిన్న చిన్నగా అయితే వచ్చింది. అందరి తోటలకు వచ్చిన సహజంగా అయితే వచ్చింది. కానీ రైతన్న దానికైతే మందు కొట్టిన తర్వాత అవి అయితే చాలా వరకు అయితే బాగా కంట్రోల్ అయినాయి. ఒక్కసారి మనం అయితే కాయ కూడా చూసుకోవచ్చు. కాయ కూడా మనకి సైజ్ అనేది చాలా పెద్దగా ఉంది. మనకి మార్కెట్లో ఉండే సైజ్ లెక్క మనకి జెండా ప్రైజ్ ఉంటుంది కదా, దానికి అనుకూలంగా అయితే ఉందండి. సో అన్న, మనకి పైన 15 సార్లు చేసినావు, 20 సార్లు?
20 సార్లు చేశా.
పైన 20 సార్లు చేసినావు. పెట్టుబడి అయితే బాగానే పెట్టావు.
బాగానే
అండ్ మరి రిజల్ట్ అంతా వస్తుంది అనుకుంటున్నావా?
రిజల్ట్ 35 దాకా రావచ్చండి.
30 దాకా, 30 దాకా అయితే పక్కా ఇది వస్తాయి.
అవును, పక్కా
రైతన్నలు మీరైతే చూసుకోవచ్చు. కింద వచ్చేసి మనకైతే కాపు అయితే మంచిగా పడ్డది. దాని తర్వాత ఇంకో సెకండ్ స్టెప్కి కాపు కూడా అయితే బాగా వచ్చింది. మనకి గనుపులు చూసుకోవచ్చు, మీరు ఒకసారి చూడండి. గనుపులు కూడా మనకైతే కాలిక వెరైటీలో చాలా దగ్గరకి అయితే వస్తుంది. ఆల్రెడీ మనం గతంలో కూడా మీకు ఇంకో తోట చూపించాను కదా, దాంట్లో కూడా గనుపులు అనేది దగ్గరకి అయితే వచ్చింది. ఈ గనుపులు కూడా చాలా దగ్గరకి అయితే ఉంది. అసలు మనకి రైతన్నలు మళ్ళీ ఈ సంవత్సరం ఎలాగో అయిపోయింది, బాగానే అందరికీ కాస్తున్నాయి. కొన్ని వరకు అయితే బిల్డ్ రోగాల వల్ల చాలా వరకు తోటలు అయితే పోయినాయి. రైతన్నలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు ఈ సీడ్ని?
వేసుకోవచ్చండి, బాగుంది, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. అసలు ఈ సీడ్ నీకు ఎవరు చెప్పారన్న?
ఈ సీడ్ పింజన్ మండలంలో ఫీల్డ్ ఎత్తుంటే పోయానండి నేను.
లాస్ట్ ఇయర్ ఫీల్డ్ వేస్తే వెళ్ళావు.
వెళ్ళా,
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు గింజల్ని?
ఖమ్మంలో తీసుకున్నాను.
ఖమ్మంలో.
మన హరి అన్న దగ్గర తీసుకున్నాం అన్న.
హరి అన్న దగ్గర తీసుకున్నాం.
హరి అన్న వచ్చేసి మన రైతన్నకి 2 ఎకరాలకి అయితే నువ్వైతే గింజలు అయితే ఇచ్చినావు.
అవును,
తోట కూడా చాలా బాగుందన్న. అసలు దీని గురించి రైతన్నలకి ఇప్పటికే చాలా వరకు అయితే తెలుసు, ఇంకా మన వీడియో ద్వారా తెలుసుకుంటారు. అసలు మనకి ఈ ఫీల్డ్ అనేది మనకైతే చూసిన తర్వాత నాకైతే ఒకటే అనిపించింది, వేసుకుంటే కార్తికేయ దాంట్లో కాలిక సీడ్ని అయితే వేసుకోవచ్చు. ఈ తోట ఒకసారి మీరు చూడండి. ఒకవేళ ఆయన అడ్రస్ అయితే చెప్పింది కదా, మీకు వీలుంటే దగ్గరలో ఉన్న రైతులు ఒకసారి వచ్చిన తర్వాత మీరైతే చూసుకోవచ్చు. చాలా బాగుంది అన్న. మన ఖమ్మంలో షాప్,
మాది మౌనిక ఎంటర్ప్రైజ్ అండి, హనుమాన్ టెంపుల్ రోడ్, కాలువ రోడ్డు, ఖమ్మం అండి. ఇది Karthikeya seeds కాలిక అండి.
ఖమ్మం మనకి కాలిక.
ఇది 2 years నుంచి మార్కెట్లో ఇస్తున్నాం మనం. వెరైటీ చాలా బాగుంటుంది, సైజు కానీ.
ఇప్పుడు మన రైతన్నతో పాటు మిగతా రైతన్నలు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందా?
ఇక్కడ చాలామంది 30-40 మంది రైతులు వేసారండి.
30-40 మంది చేశారు. వాళ్ళ తోటలో ఇదే విధంగా ఉందా?
బాగున్నాయండి, అవి కూడా బాగున్నాయి.
అవి కూడా బాగానే ఉన్నాయి.
ఉన్న దాంట్లో ఇది బెటర్గా ఉంది.
అవి ఇప్పుడు రైతన్నే మాటలో చెప్తున్నా 30 నుంచి 30 క్వింటాల వరకు వచ్చే అవకాశం అయితే ఉందట. ఇప్పుడు మనం చూసినా అదే విధంగా అయితే ఉందన్న. కానీ దానికి తగ్గట్టు అయితే పెట్టుబడి ఆయన 20 సార్లు మందులు స్ప్రే చేయడం అంటే మాటలు కాదు.
అవును,
ఒక ఎకరానికి మనకి చాలా ఎక్కువ అవుతుంది. 4 ఎకరాలు వేస్తే ఏంటంటే బాగా ఉంటుంది మనకి పెట్టుబడి కూడా. సో రైతన్నలకు వచ్చేసి మనకి కాలిక సీడ్ గురించి ఇంకా ఏదైనా మీరు రైతులకు తెలియని విషయాల గురించి చెప్పండి అన్న.
వెరైటీ హైట్ వస్తుందండి, సైజ్ బాగుంటుంది, కలర్ ఉంటుంది.
వెరైటీ వచ్చేసి మనకి హైట్ వస్తుంది,
నల్లి వైరస్ కూడా 80% 90% వరకు తట్టుకుంటుందండి, కంట్రోల్ అవుతుందండి.
కంట్రోల్ అవుతుందా? ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. ఒకసారి చెట్టును చూడండి
ఇంకోండి, సైజు కూడా బాగుంటుంది, కలర్ ఉంటుంది, గింజలు కూడా ఎక్కువ ఉంటాయి దీంట్లో.
ఒకసారి ఫ్రెండ్స్ మీరైతే చూడండి, మనకి గింజ శాతం అనేది ఉందండి. ఒకసారి మనకి దీంట్లో మనకి 80 నుంచి 100 గింజల వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే పచ్చికాయలు కూడా మీరైతే ఒకసారి చూసుకోవచ్చు. మనకి గింజ కూడా చాలా అయితే ముదిరిపోతుంది. ఒకసారి చూడండి అన్న. మన రైతన్నలకు వచ్చేసి ఈ సంవత్సరం మీరు బాగానే ఎంతవరకు చేసి ఉంటారు మీరు దీని గురించి సేల్?
150 కేజీలు అమ్మామండి.
150 కేజీలు అయితే అమ్మారు. అందరు రైతులు అయితే బాగానే ఉందని చెప్తున్నారు.
చాలా బాగా హ్యాపీగా ఉన్నారండి రైతులు, చాలా బాగుంది.
ఫీడ్బ్యాక్ ఎలా ఉందన్న? ఫీడ్బ్యాక్ అయితే బాగానే ఉంది. ఓకే అన్న, మనకి ఇంకా ఏమైనా వెరైటీ వచ్చే అవకాశం అయితే
ఇంగిట్లో న్యూ వెరైటీ ఒకటి,
మనకి కొత్తగా అయితే వస్తుందా?
కొత్త వెరైటీ ఒకటి వస్తుందండి,
అది మన రైతులకైతే
వెన్నెల అనే వెరైటీ వస్తుందండి.
వస్తుంది. వెన్నెల అనే వెరైటీ అయితే వస్తుంది.
అవును, చాలా బాగుంటుంది. దీని మీద ఇంకా ఇంప్రూవ్డ్ అండి, అడ్వాన్స్ అండి.
చాలా అంటే అడ్వాన్స్ అది, ఇంకా అది అడ్వాన్స్. సో రైతన్నల మాటల్లో ఈ రైతన్న అయితే ప్రజెంట్ వచ్చేసి ఎలా ఉందో ఆయన ఎక్స్పీరియన్స్ అయితే చెప్పిండు. రైతులు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ వెరైటీ వేసుకోవచ్చా, మళ్ళీ ఇంకా కార్తీక దాంట్లో కొత్త వెరైటీ కూడా చూసుకోవచ్చా అని,
దీన్ని వేసుకోవచ్చు, కొత్త వెరైటీ కూడా వేసుకోవచ్చండి.
కొత్త అంటే దీనికంటే అడ్వాన్స్గా ఉండేవి.
అవునండి.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకో రైతన్న గురించి అయితే మాట్లాడదాం. ఒకసారి ఇలా ఉంది అనేది ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందాం. అన్న పేరేంటన్నా?
రాంబాబు.
రాంబాబు. ఏ ఊరు అన్న మంది?
కింజరమామిడి.
ఇంద్రమడుగా. అన్న తోట అయితే చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్న? తోట బాగుందా?
బాగుందండి.
సైజ్ ఎలా ఉందా? కాయ సైజు మనకి
సైజు బాగుంది, బారు కూడా బాగుంది.
మీరు వేసుకున్నారా తోట అన్న?
వేసినామండి.
వేసారా? ఎలా ఉందన్న మీ తోట కూడా బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఓకే, మన అయితే తోట అయితే చూడడానికి అయితే వచ్చిన రైతన్న కూడా బాగానే ఉంది అంటున్నారు. ఇంకో రైతన్న అయితే అడుగుదాం. అన్న పేరేంటన్నా?
యనమద్ది పొలం గేట్ కాడ.
గేట్ కారేపల్లి. అన్న మీరు తోట అయితే చూసారు కదా ఫీల్డ్ పెట్టినప్పుడు ఈరోజు ఎలా ఉందన్న తోట?
చూసామండి. బాగానే ఉంది కాయ బారు.
కాయ బాగానే ఉందా? ఎందుకంటే సీడ్ బాగుంటేనే రైతులు అయితే చెప్తున్నారు కాబట్టి ఒక్కసారి మీరు అయితే కాలిక వెరైటీని అయితే చూడండి, మంచిగా అయితే ఉంది. సో ఇంకా మనకి రైతన్నలు అయితే ఉన్నారు, వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాం.
సీడ్ అనేది బ్రహ్మాండంగా ఎటువంటి ఇబ్బంది చెందు అయితే కాయ పూత కాత అనేది ఎక్సలెంట్ గా అసలు వాడేదాన్ని ఎటువంటి రోగం అనేది కాయ చేతి
ఓకే.
ఎక్సలెంట్ అసలు మూర్తి నీట్గా సార్.
సార్.
నీట్గా
జాడ అనేది మంచిగా అయింది సార్.
ఓకే అన్న, తు కాయ घालो వాడే
दी ఎకరం घालने సార్.
दी ఎకరం హరితో वो याना सगळं
वही आना సార్.
అన్న.
झाड అయితే మంచిగా మోటే మోటే झाड झाड మచ్చ కూడా డై డై సార్.
ఓకే.
మంచిగా ఎకరానికి 35
గనుపులు అయితే దగ్గర దగ్గర గనుపులు అయితే దగ్గర దగ్గర వచ్చాయి.
దగ్గర దగ్గర ఇగురు ఆవుకరచు కూడా మర్చి ఆరే.
సో ఫ్రెండ్స్, మనమైతే రైతన్నల మాటలు అయితే విన్నాం కదా. సో కార్తీక సీడ్ని మీరైతే ఎంచుకోవచ్చు అండి వచ్చే సంవత్సరం. దాంట్లో వచ్చేసి కాలిక వెరైటీ అనేది మనమైతే ఇప్పటికే మూడో ఫీల్డ్ అయితే చూసాం అన్న. ఇంకో వచ్చేసి ఇంకో 4 ఫీల్డ్ అయితే ఉన్నాయంటే మొత్తంగా వచ్చేసి 7 ఫీల్డ్ పెట్టడం అంటే చాలా గొప్ప విషయం అనుకోవచ్చు. ఏదైనా సరే ఒక్క ఫీల్డ్ అంటే ఒక సీడ్ని వచ్చేసి మనకైతే ఒక వెరైటీని ఒక 2 సార్లు అయితే పెట్టవచ్చు, కానీ 7 సార్లు అయితే పెట్టడానికి అయితే ముందుకైతే వచ్చారు. సో ఒక్కసారి రైతన్నలు అయితే మీరైతే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే కార్తీక సంబంధించినవి అన్నీ చూడండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీ మీరైతే నెక్స్ట్ ఇయర్ ఒక 4 ఎకరాలు 3 ఎకరాలు వేసే దగ్గర ఒక ఎకరం అయితే ట్రై అయితే చేయండి. మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకి రైతుల గురించి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొత్త వెరైటీ అయితే వస్తుందని చెప్పారు కదా, వెన్నెల అయితే వస్తుందట.
కొత్త వెరైటీ వెనిలా అండి.
సో దాని గురించి కూడా అది అడ్వాన్స్ అయితే ఉందట.
అది న్యూ వెరైటీ బాగుంటుంది.
దాని గురించి కూడా మీకు మన ఛానల్లో ఒక వీడియో అయితే తీసుకొస్తాను, మీరైతే ఆ వీడియో కూడా చూడండి. మీకు నచ్చితే మాత్రం కార్తీక దాంట్లో కాలిక అయినా ఈ వెన్నెలైనా ట్రై అయితే చేయొచ్చు. ఈ రోజు వచ్చేసి మనం చూడడానికి వచ్చిన తోట అయితే చాలా అయితే చాలా బాగుంది. ఇప్పటివరకు మనం చూసిన తోటలు ఇదైతే మనకి చూడడానికి బాగా అయితే ఉందండి. కాయ కూడా మనకైతే బాగానే ఉంది, మనకి మంచి సైజ్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక నెక్స్ట్ ఇయర్ వేసుకోవాలనుకుంటే ఈ సీడ్ని అయితే ఒకసారి చూడండి. ఒక 4 ఎకరాలు వేసే దగ్గర ఒక ఎకరం ఎంచుకోవచ్చు, హ్యాపీగా అయితే ఎంచుకోవచ్చు. ఆల్రెడీ మనమైతే మన తోటలో అయితే వేసాం కాబట్టి దాని గురించి కూడా మీకైతే వీడియో అయితే చేశాను ఖాళీగా దాంట్లో. సో అది కూడా మనకైతే బాగానే కాసింది, మీరైతే మంచిగా అయితే ఎంచుకోవచ్చు. రైతన్న ఒకసారి మనకి లాస్ట్గా చెప్పేస్తారు, రైతులు వేసుకోవచ్చా దీన్ని?
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు.
ఈ సీడ్ని అయితే వేసుకోవచ్చు అన్న. మన రైతులకైతే ఈ సంవత్సరం కాలికతో పాటు వెరైటీగా వెన్నెలు కూడా మంచిగా ఉందట, చాలా బాగుంటుంది.
వెనిలా అండి, చాలా బాగుంటుంది అండి. ఆల్రెడీ మేము టైల్స్ కూడా ఇచ్చాము, ఫీల్డ్ కూడా పెడతామండి.
ట్రయల్స్ కూడా ఇచ్చారు, ఫీడ్ కూడా పెడతారు దానికి.
అవును,
సో ఫ్రెండ్స్, మనకి వెన్నెల వెరైటీ కూడా ఫీడ్ అయితే వస్తుందట. ఆ వీడియో కూడా మీకైతే కంపల్సరీ నేనైతే మన ఛానల్ అయితే పెడతాను, మీరైతే చూడండి. ఈ రోజు వీడియో అయితే ఇంతే. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి అయితే VS Rythu Nestham ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Mangilal, మేకల తండ, దుబ్బతండ పంచాయతీ, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా. అప్పుడు వాడిన గుణవతి దేకే అసు అతని ఫీల్డ్ घालेचं देखलेन डग जायसु.
Kalika
Kalika 9618375519.
number. So ఇది వచ్చేసి మన రైతు నెంబరు. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి మీరు రైతును ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చు. మీరు చూడాలనుకుంటే ఒకసారి తోటను వచ్చి చూడండి ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదాలు.
నన్ను.
మాది మౌనిక ఎంటర్ప్రైజ్ అండి, హనుమాన్ టెంపుల్ రోడ్, ఖమ్మం అండి. మా నెంబర్ వచ్చేసి 9908184190 అండి. వెరైటీ చాలా బాగుంటుందండి. సైజు కానీ తాలు శాతం తక్కువ, నల్లి వైరస్ కూడా చాలా వరకు తట్టుకుంటుందండి. ఏ ఊరు ఏంటి?
సో ఈ సీడ్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి మౌనిక ఎంటర్ప్రైజెస్ గురించి నెంబర్ ఇచ్చారు మనకు హరి గారు. ఆ నెంబర్ ఒకసారి మీరు ఫోన్ చేసి తెలుసుకోవాలి.